హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos 16. ఈరోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతులు అలాగే ఎగుమతులు అనే విషయాలతో పాటు ఈరోజు టాప్ రేట్లు కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందామండి. ఇంక అందరూ లైక్ కొట్టేసేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. ఇంకా ఈరోజు అంగళ్ళ నుంచి వచ్చేటప్పుడు మదనపల్లికి టమాటా బండ్ల క్యూ లైన్ అనేది రెండో గేట్ దగ్గర నుంచి చౌడేశ్వరి కళ్యాణ మండపం చుట్టూ మళ్ళీ గుడి రూట్లో కూడా కొన్ని బండ్లు అయితే ఉన్నాయి అప్పటికే. ఇప్పుడు చూసుకుంటే కనుక ఇంకా లైన్లో అయితే ఉన్నాయండి. టైము 8 పైన కూడా కావస్తున్నా ఇంకా క్యూ లైన్ అయితే చాలా ఉంది. ఆ వీడియో కూడా మీకు కొద్దిగా చూపిస్తాను, చివరిలో చూపిస్తాను అది. ఇంకా అక్కడి నుంచి రెండో గేట్ దగ్గర నుంచి లోపలికి రావడానికి ఈ రెండో గేట్ లైన్ అంతా కూడా ఫుల్ ట్రాఫిక్ ఉందండి. నడుచుకో రావడానికి కూడా 15 నిమిషాలు అయితే పట్టింది, అంత ట్రాఫిక్ అయితే ఉంది. ఇప్పటిదాకా ఎగుమతులే నడుస్తున్నాయి, దిగుమతులు దింపడానికైతే ఫుల్ ట్రాఫిక్. ఏదో ఒకటి రెండు బండ్లు అయితే దింపుతున్నారేమో అంతే, మొత్తం అంతా ఎగుమతులే నడుస్తున్నాయి ప్రతి మండీలో కూడా. ఇదిగోండి, చాలా మండీల్లో అన్ని ఎగుమతులే అయితే నడుస్తున్నాయి. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి ఎగుమతుల సమాచారము. ఇంకా చూసుకుంటే ఇవాళ టాప్ రేట్లు కనుక చూసుకుంటే మదనపల్లిలో ఇవాళ టాప్ రేట్ వచ్చేసి 500 రూపాయలు అయితే పడింది. ఇంకా అలాగే అంగళ్ళకు సంబంధించి టాప్ రేట్లు కనుక చూసుకున్నట్లయితే అంగళ్ళలో ఇవాళ టాప్ రేట్లు నిజంగానే బాగానే పడ్డాయని చెప్పొచ్చండి. ఇంకా ఈరోజు అంగళ్ళలో టాప్ రేట్ వచ్చేసి 700. 700తో దగ్గర దగ్గర ఒక 15 లాట్ల వరకు అంగళ్ళు మార్కెట్లో అన్నీ కలిపి 15 లాట్లు వరకు పడినట్టు తెలుస్తుంది. 15 లాట్లు పైనే అని చెప్పచ్చు, ఇంకా కొన్ని ఉంటాయి. ఆ తర్వాత 750తో ఒక చిన్న లాట్ అయితే పడింది అంగళ్ళు మార్కెట్లో. ఓవరాల్గా చూసుకుంటే ఇవాళ అంగళ్ళు మార్కెట్ అయితే రైజ్ అయింది నిన్నటితో పోలిస్తే. ఇంకా ఆ తర్వాత మొలకల చెరువుకు సంబంధించి టాప్ రేట్లు అనేటివి అసలు మొలకల చెరువు అప్డేట్ అనేది మనకు ఇంతవరకు అందలేదండి. కొంతమంది తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తున్నా కూడా వాళ్ళు కూడా లేకుండా అక్కడ ఉండడంతో సమాచారం అనేది అందలేదు. ఒకవేళ సమాచారం అందగానే మరో వీడియో ద్వారా అయితే మీకు తెలియజేస్తాను, లేదంటే రేపు పొద్దున్నే దిగుమతి వీడియోలో తెలియజేస్తానండి. మదనపల్లి రెండవ గేట్ దగ్గర నుంచి చూసుకుంటే ఇదిగోండి, టైం వచ్చేసి దగ్గర దగ్గర 8 గంటలు అయితే కావస్తుందండి. ఈ టైంలో కూడా క్యూ లైన్ చూడండి ఎంతవరకు ఉందో, చాలా దూరం అయితే కనబడుతుంది.
అంగళ్ళ నుంచి వచ్చేటప్పుడు నేను 6 గంటల సమయంలో అయితే చూశాను. చౌడేశ్వరి కళ్యాణ మండపం దగ్గర ఇంకా అటుపక్క కూడా బండ్లు అయితే ఉన్నాయి. ఈ టైంలో కూడా బండ్లు అయితే క్యూ లైన్ అయితే చాలా దూరమే ఉన్నట్లయితే కనబడుతోంది. ఓకే, thank you. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ.